ఏ నీకు అర్థం కావట్లేదా?
మైండ్ పోయిందా నీకేమన్నా?
నీకు మైండ్ ఏమైనా పోయిందా? ఏంది ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
వీడియో తీయద్దంటే వీడియో తీస్తావు.
ఎవరు నువ్వు?
వీడియో తీయద్దంటే వీడియో తీస్తా ఉన్నా. మైండ్ ఏం పని చేయట్లేదా?
ఏమైంది? ఏమైంది? తీస్తే ఏమైంది? ఏమైంది? నువ్వు తప్పు చేస్తున్నావా? నువ్వు తప్పు చేస్తున్నావా?
చేయట్లేదు. ఎందుకు అలా తీయడం అంటున్నా?
మరి ఎందుకు బెదిరిస్తున్నావు మనుషుల్ని?
రోడ్డు మీద ఎవరు కనబడతారు వీడియో తీయడం, అది కరెక్ట్ కరెక్ట్ కాదు కదా, కరెక్ట్ కాదు కదా.
అవును తీస్తా, నీకేమైంది? నీకేమైంది అంటున్నా.
తీసుకోవచ్చు పదండి.
అట్లీస్ట్ ఆపాలి తప్ప మీరు అలాగా చేయకూడదు.
తీసుకోవచ్చబ్బా.
అది ఏదైనా రోడ్డు మీద గొడవలు జరుగుతుంటే చెప్పేది అది కాదండి, అది
ఏదైనా న్యూసెన్స్ అయితే
మైండ్ తొప్పిందా అని మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు?
కాదు. ఎక్కడన్నా ఎక్కడన్నా చెప్పేది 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 చేతి చేతి చెప్పేది రండి, చెప్పేది రండి, నేను చెప్పేది వినండి,
మిత్రమా, నేను చెప్పేది వినండి. మాటలు మాట్లాడేటప్పుడు నువ్వు చెప్పేది నాకు వినిపిస్తుంది.
కొంచెం నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
నేను చెప్పేది వినండి.
మైండ్ దొబ్బిందా అంటే ఏమన్నట్టు?
మాటలు
ఆ వీడియో తీయడం కాదు, రోడ్డు మీద
ఆ ఏమన్నట్టు? ఆ
రోడ్డు మీద
ఏదైనా జరుగుతున్నప్పుడు
ఏ నీ షో నడుస్తుంది అనుకున్నావు?
మిత్రమా వదిలేయండి.
ఏమన్నా షో అనుకున్నావా?
రోడ్డు మీద ఏదైనా జరుగుతున్నప్పుడు అట్లీస్ట్ వెళ్ళి ఆపడానికి ట్రై చేయండి, అంతే తప్ప వచ్చి ఫోన్ తీయడం కాదు.
ఆ అవునే, ఆపడానికే వచ్చినాం మేము, ఆపడానికి వచ్చినాం. తీస్తే ఏమైతుంది?
పెద్ద కెమెరా తీసుకురండి, పెద్ద కెమెరా తీసుకురండి
ఆ వీడియో తీయడం కాదు, వీడియో తీయడం కాదు.
కెమెరా తీసుకురాపో.
మిత్రమా. మీ ఇక్కడ నేను చెప్పేది అదేమి కాదు, అది అదేం అయిపోదు.
నేనే నేను అది ఏమైపోదండి. నేనే నేనేమన్నా మీకు మీరు చెప్పండి.
నేను చెప్పేది వింటారా ఒకసారి? నేను ఏదైనా ఉన్నప్పుడు మీడియా వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉంటారు, అంతేగాని అదేం పెద్ద అయిపోదు.
ఓ మీరు మీడియా వల్ల మనకు తెలియదు కదా. నేను ఏమన్నా
మరి ఇక్కడ ఉండలేరు కదా మీరు.
బోర్డు పెట్టుకొని తిరుగుతారు అమ్మకం మీద ఏమన్నా?
నాకేం తెలుసు, నాకేం నేను చెప్పేది నేను చెప్పేది రండి, నేను చెప్పేది ఓకే.
మరి నేను అందుకనే చెప్తున్నా, అందుకనే నేను చెప్పేది విను అని చెప్పా, అందుకనే అర్థమైంది కదా.
మీరు చెప్పేది మీది అయిపోయిందా?
అంతేగాని ఇంకేం లేదు, అంతే ఇంకేం లేదు, మీరు వెళ్ళిపోండి.
మీది అయిపోయిందా? మీది అయిపోయిందా? నేను చెప్పేది రండి. రోడ్డు మీద అట్లీస్ట్ మీరు మీడియా వాళ్ళు అయితే అంటున్నారు కదా, మీరు అట్లీస్ట్ ఏదైనా జరుగుతున్నప్పుడు వెళ్ళి అది కనుక్కోవడం లేదంటే ఆపడం కూడా ట్రై చేయండి.
చెప్పాను కదా, నీకు అర్థమైంది. అవును కనుక్కుంటారు కదా, కాదండి.
మీరు మీడియాలో అండి, మీరే ఫోటోలు పట్టుకొని వీడియోలు పట్టుకొని తీసి అవన్నీ చేసుకొని కరెక్ట్ కాదు కదా.
అవును ఇమ్మీడియట్ గా ఏదైనా జరిగితే ఇమ్మీడియట్ గా ఏదైనా జరిగితే పెడతారు ఇమ్మీడియట్.
సెన్స్ ఉండాలి. అందరం మనందరం ఓ దాంట్లో పనిచేస్తున్నాం కదా, మనందరం ఓ దాంట్లో చేస్తున్నాం కదా.
మీరు మిత్రమా, నేను చెప్పేది మళ్ళీ సెన్స్ గిన్స్ అని మాట్లాడకండి. మీకన్నా నేను తెలివిగా మాట్లాడగలను.
రోడ్డు మీద ఏదైనా జరుగుతున్నప్పుడు కనీసం మీకు తెలియదండి, వెళ్ళి ఆపాలి, లేకపోతే ఏం జరుగుతుంది ఏంటో తెలుసుకోవాలి.
మళ్ళీ మీరు ఏమన్నా ఉండి మాట్లాడుతున్నావా ఏంటి
ఫస్ట్ కెమెరా ఉందా, కెమెరా
మీరు మీరు చేసింది ఏంది?
నువ్వు?
పట్టుకొని మాట్లాడే వీడియో
మీరు చేసింది ఏంది?
బుర్రుండి
తీయడం తప్ప ఇంకేం మాట్లాడు.
మీరు ఏం చేశారు ఇక్కడ?
మాట్లాడుతున్నావా నువ్వు?
ఏం చేశారు?
ఏదైనా ఇమీడియట్ గా తీస్తారండి, ఏదైనా ఇమీడియట్ గా తీస్తారు.
మీరు ఏం చేశారు? మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? ప్రైమ్ టైమ్ లో మొట్లు బండ్లన్నీ ఆపి సిగ్నల్ మీద పెట్టి కూర్చొని పక్క పెట్టుకోవాలని
మరి నువ్వు చేస్తున్నావు న్యూసెన్స్, నువ్వు చేసేది న్యూసెన్స్ కదా
అవును తెలుసు, పోలీసులు రావాలి కదా.
తెలియదా మీకు? తెలియదా? మరి వాడు వాడు వచ్చినాక
వాడు వెళ్ళిపోతే
నువ్వు.
వాడు వెనకాల వాడి డాడీ
వాడు వెళ్ళిపోతే చేయి తీసే, చేయి తీసే, చేయి తీసే, చేయి తీసే మాట్లాడన్నా.
వదిలే మిత్రమా, వదిలేసి వెళ్ళిపో, నువ్వు వదిలేసి వెళ్ళిపో.
నేను మామూలు మాట్లాడుతున్నా, మాట్లాడు.
నువ్వు మాట్లాడటం లేదు, నువ్వు న్యూసెన్స్ మాట్లాడుతున్నావు
వాడి ఫాదర్ లోపల సీరియస్ హాస్పిటల్ పోవాలని వాడు వచ్చి కాళ్ళు మొక్కుతున్నాడు.
అందుకే కదా వదిలేసా.
వాడిని నీ కాళ్ళు మొక్కుతాడు, హ్యూమినిటీ ఉందా నీకు కొంచెమన్నా?
వాడు నిజమో కాదు తెలియదు కదా, నాకు తెలియదు కదా.
ఏం తెలియదు. వాడిని కాళ్ళు మొక్కాడు వచ్చి, అర్థమైందా నీకు?
వాడు ఆపే ఆపే అరే కాలు మొక్కితే
బాబు.
మరి
బాబు బాబు చూడు మిత్రమా,
వదిలేస్తావా ఏంటి? వాళ్ళ ఫాదర్ వచ్చారు అప్పుడు చూసా, అవును కరెక్ట్ అని చెప్పి వదిలేసా
ఏం చూసా? ఏం వదిలేసావు?
చూడు
తెచ్చి పక్కన పెట్టి వానితోటి ఇంకా తమాషా చేస్తున్నావు వాడిని.
వదిలేసా వదిలేసా. ఇప్పుడైనా డబ్బులు తీసుకున్నా ఏమన్నా అన్నాను, వదిలేసాను.
నేను బాబు నేను చెప్పేది వింటావా?
చూసావు కదా, చూసావు కదా నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
వదిలేసావు. నువ్వు నీకు ఉండాలి హ్యూమినిటీ సెన్స్ అనేది. మాట్లాడేటప్పుడు మాట్లాడాలి, తెలుసుకొని మాట్లాడాలి, పిచ్చి పిచ్చి కాదు.
ఇదిగో నాకు నాకు జనాలంటే గౌరవం కాబట్టి వెళ్తున్నా, లేకపోతే నథింగ్ నాకు కూడా.
ఎవరికి అందరికి నథింగే ఇక్కడ. హలో, అందరికి నథింగే, నీకని కాదు.
ఏదైనా
ఎట్లా జనాలతోటి ఎట్లా మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు.
ఏమంటానంటే అండి.